వైసీపీ నేతలు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎంట్రుక కూడా పీకలేరని ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ అన్నారు. వైసీపీ నాయకులు చేస్తున్న వ్యాఖ్యలపై ఆయన తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. పొదలకూరులో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇరిగేషన్ ప్రాజెక్టుల గురించి నల్లపరెడ్డి శ్రీనివాసులు రెడ్డి తర్వాత అంతటి అవగాహన ఉన్న వ్యక్తి ఏకైక నాయకుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అని ఆయన కొనియాడారు. కూటమి ప్రభుత్వానికి వస్తున్న ఆదరణ చూసి ఓర్వలేక వైసీపీ నేతలు పిచ్చి కుక్కల్లా వ్యవహరిస్తున్నారని, వారిని వెంటనే బోన్లో వేయాలని డిమాండ్ చేశారు.
మా సీనియర్ నాయకుడు చంద్రమోహన్ పైన, అలాగే మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి పైన విమర్శలు తప్ప ఇంకోటి చేసే పరిస్థితి కూడా తెలియజేస్తున్నాం. ఈ జిల్లాలో మీకు తెలుసు, ఇరిగేషన్ గురించి నల్లపురెడ్డి శ్రీనివాసరెడ్డి తర్వాత విషయం తెలిసినటువంటి ఏకైక నాయకుడు మా చంద్రమోహన్ అని మేము గర్వంగా చెప్తాం. ఎందుకంటే ఆయనతో మాట్లాడేటప్పుడు మేము కూడా కొన్ని పాయింట్లు నోట్ చేసుకుంటాం. ఎందుకంటే మాకు యాక్చువల్గా అంత నాలెడ్జ్ లేదు, అక్కడ అవతల వాళ్ళు కూడా అసలు పూర్తిగా లేదు. కానీ కావాలని సబ్జెక్ట్ మాట్లాడకుండా వ్యక్తిగత విమర్శలకి రావడం అనేది మంచి పద్ధతి కాదని చెప్పి పెద్దలు ఆయనకి తెలియజేస్తున్నా గోవర్ధన్ రెడ్డి గారికి. అట్లాగే స్థాయిని బట్టి మాట్లాడండి. మీరేందా చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడే స్థాయి ఎవరికుందా? నిన్న కూర్చున్న వాళ్ళు ఎవరికైనా ఉందా స్థాయి ఉందా మీకు? మీరంతా దొంగలు, కూనీకోరులు. మీరు చంద్రబాబు నాయుడు గారు మోకాల మీద ఒక్క ఇంటికి కూడా పీకలేనటువంటి పరిస్థితి మీది. మీరు మాట్లాడతారా మా చంద్రబాబు నాయుడు గురించి? ఈరోజు రాష్ట్రం మొత్తం మీద మొత్తం మీద ఎన్డీఏ గవర్నమెంట్ ఈరోజు బ్రహ్మాండమైన ప్రజల్లో ఆదరణ పొందిన గవర్నమెంట్ మా ఎన్డీఏ గవర్నమెంట్. ఈరోజు మా ఉప ముఖ్యమంత్రి గారు కానీ అలాగే మా మోడీ గారు కానీ ఈరోజు కష్టపడి పనులు చేస్తున్నాం. అది మీకు ఒప్పక చేతకాక ఏదో ఒకటి అంటే ఏదో మొన్న మెడికల్ కాలేజీలు అన్నారు, అప్పుడు ఆపలా పోలీసు వాళ్ళు. ఎందుకు ఆపలేదు నాకు అర్థం కాల. మళ్ళీ ధర్నాలు చేసి ఆపరు పోలీసు వాళ్ళని. గతంలో మమ్మల్ని మాత్రం మేము బయటకు వస్తే మా ఇళ్ళ ముందు మూడు పోలీస్ జీపులు ఒక బస్సు ఉండేది, గేటు కూడా దాటలేకుండా ఆ పని చేస్తున్నారని చెప్పి మా నాయకులు తెలియజేస్తున్నారు. అది మనం చేయలేకపోయాం కాబట్టి వాళ్ళు వచ్చే విడిగా ఎస్పెషల్ నెల్లూరు జిల్లాలో వాళ్ళు ఇష్టప్రకారంగా పిచ్చి కుక్కల్లాగా పడుతున్నారని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఆ పిచ్చి కుక్కల్ని ఖచ్చితంగా ఓన్లో వేసి శిక్షించే తప్ప వాళ్ళకి పిచ్చి ముదరదని చెప్పి మా నాయకుడు రవిచంద్ర గారికి అన్నకి నేను తెలియజేస్తున్నా. ఎందువల్లంటే ఊరికే మనం తెలుగుదేశం పార్టీ మాది అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం ప్రకారం మేము పోతున్నాం అంటే కుదరదు ఈడ, అది ఒప్పుకోరు వాళ్ళు. ఎందుకంటే అవతల వాళ్ళు రాజారెడ్డి రాజ్యాంగం చూపించారు మనకేందో, మనం అంత మరీ పోకుండా కొద్దిగానే చూపించకుండా పోతే మాత్రం మనం ఇబ్బంది పడేటువంటి పరిస్థితి భవిష్యత్తులో. ఇప్పుడే పంతొమ్మిది నెలలు అయిపోయింది, ఇంకా మనకు మహా అంటే ఒక రెండు సంవత్సరాలు ఉంటుంది. ఈ రెండు సంవత్సరాలు ఎట్టే వదిలేమంటే మన కార్యకర్తలు ఇబ్బంది పడతారు, మన నాయకుల మీద వ్యక్తిగత విమర్శలు కూడా చేసేటువంటి ప్రమాదం ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నా. వాళ్ళు ఎంత అన్యాయం అంటే పుట్టినరోజు వాళ్ళ నాయకుడు పుట్టినరోజు జరుగుతుంటే పొట్టేళ్ళు కోసి రక్తంతో చెప్తారా, కత్తులతో కేక్ కట్ చేస్తారంటే బర్త్డే వేడుకలు దేని చేసుకుంటామా మనం? చిన్న దాంతో ప్లాస్టిక్ కత్తితో కోసుకుంటాం. ఎంత అన్యాయం చూడండి. ఏంది మీరు ఏం చేయాలని? మీకు మూడు రా మన రా మూడు రాజ్యాలు తప్ప రాజధాని వద్దు, రాజధాని వద్దు అంటాడు. అంటే మనం ఏం చేస్తే వాళ్ళకి అది ఇష్టపడడం లే. ఆయన వద్దు అంటాడు, సజ్జల రామకృష్ణారెడ్డి మేము వ్యతిరేకం కాదు రాజధానికి అంటాడు. ఏందో అర్థం కావట్లే. అంటే మీ నాయకుడికి ఏమైందో ఒకసారి చూపించుకోమని చెప్పి నేను తెలియజేస్తున్నా. నిన్న వచ్చిన నాయకులు తెలియజేస్తున్నా, అయ్యా మీ భోగాతాలు తెలుసు, మీరు అందరూ కూడా ఎన్ని రోజులు జైల్లో ఉన్నారో కూడా ఈ రాష్ట్ర ప్రజలకు తెలుసు. మీరు వచ్చి చెప్తే వినేటువంటి అమాయకులు కాదు మా నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి ప్రజలు అని చెప్పి నేను తెలియజేస్తున్నా. మీ యొక్క బ్యాక్గ్రౌండ్ తెలిసి మీరేదో పెద్ద నిజాయితీ పరులుగా ఏమి తెలియనట్టుగా ఇక్కడికి వచ్చి మాట్లాడితే మా చంద్రబాబు నాయుడు గురించి నమ్మే పరిస్థితి లేదని చెప్పి నేను తెలియజేస్తున్నా. మీరేందే రామ ఆనం రామనాయుడు గురించి మాట్లాడేస్తా మీకు ఏడదే మంత్రి? మా మంత్రులు ఒకసారి చూసి ఎట్టుంటారో, మా మంత్రులు గతంలో ఉన్న మంత్రులు ఒకసారి చూసుకోండి. ఆనం రామనాయుడు గారు, నారాయణ ఈరోజు కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ పని పని పని, ఇంకేమీ లేదు ఆయనకి, ఒకటే పని, రాజధానిని కట్టాలా, ఎట్ట కట్టాలా, ఏ విధంగా కట్టాలా. గతంలో మా చంద్రమోహన్ ఉన్నారు, ఏ విధంగా ఉన్నారు, మొత్తం టోటల్ రాష్ట్రంలో ఉన్నటువంటి సబ్జెక్ట్ అంతా మాట్లాడే కెపాసిటీ ఉన్నటువంటి నాయకుడు మా చంద్రమోహన్ అన్న. మా చంద్రమోహన్ గురించి మీరు వ్యక్తిగతంగా మాట్లాడితే ఎంతవరకు న్యాయం? ప్రజలు క్షమించరు అనుకుంటున్నారేమో, ఎందుకు మేము ఓడించారు మొన్న, ఎన్ని చూస్తున్నారు ప్రజలు అనుకున్నారేమో. మీరు మాట్లాడేసి నికిలికిలు నవ్వులు అవడం, ఏదేదో మాట్లాడడం ఇది మంచి పద్ధతి కాదు. మాకు కూడా మా నాయకులు అనుమతిస్తే ఇంకా కూడా ఎక్కువ మాట్లాడతాం మేము కూడా. మాకు కూడా వచ్చు, బూతులు వచ్చు, మేము అంత మంచివాళ్ళేం కాదు. మా నాయకులు మమ్మల్ని అంతా కట్టడి చేస్తున్నారు కాబట్టి ఈ విధంగా ఏమవుద్ది, ఏం వాళ్ళకి ఏమైంది, మాకేమవుద్ది, మేము రెడీ దేనికైనా కానీ. కాబట్టి దయచేసి నేను కూడా మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారికి నమస్కారం తెలియజేస్తున్నా, మా జిల్లా నాయకులు నమస్కారం తెలియజేస్తున్నా. మమ్మల్ని కూడా వదలండి, మేము కూడా పోతాం, ఎంత దూరం అయినా పోతాం, అయితే అయింది తేల్చుకుంటాం మేము కూడా. కాబట్టి దయచేసి నేను పత్రికా మిత్రులు కూడా తెలియజేస్తున్నా, మీరే చూస్తున్నారు, మా ప్రెస్ మీట్ చూస్తున్నారు, మా నాయకులు ప్రెస్ మీట్ చూస్తున్నారు, వాళ్ళ నాయకులు ప్రెస్ మీట్ చెప్తున్నారు, చూస్తున్నారు. మీరు ఒకసారి మీరే ఒకసారి మాకు వాళ్ళకున్న తేడాని గమనించమని చెప్పి నేను తెలియజేస్తున్నా. పచ్చి అబద్ధాలు, నోరు తెరిస్తే మొత్తం అబద్ధాలు, బూతులు తప్ప ఇంకో మాట రాదు. నరికేస్తారంట, చంపేస్తారంట, రప్పరప్పంట, మెడంట, ఎట్టంట, ఏందా ఇది? ఏమి రాజకీయాలు లేకపోతే ఇంకేమన్నా ఇది బజార్ తగాదాల? కాబట్టి రాజకీయాలకి విలువ లేకుండా చేసినటువంటి గవర్నమెంట్ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ అని చెప్పి తెలియజేస్తూ, నిజంగా రాజకీయ నాయకుడు అంటే ఇంతకుముందు చాలా గౌరవం ఉండేవాడు ప్రజలు. ఈరోజు వాళ్ళ దయ వల్ల రాజకీయ నాయకులు అంటే గౌరవం పోయి వాళ్ళు వేరే విధంగా వేరే విధంగా అనుకునేటువంటి పరిస్థితికి ఈరోజు వచ్చారని చెప్పి నేను తెలియజేస్తూ, ఈరోజు ఈ గోష్ట మా అందరి ఇళ్లలో గోష్ట, మీ అందరి ఇళ్లలో గోష్ట, సంక్రాంతి పండుగ కూడా చేసుకోకుండా ఇక్కడికి వచ్చి వాళ్ళ జీవానికి ఆడిస్తా ఈ ప్రెస్ మీట్లు పెట్టే పరిస్థితికి దిగజార్చినటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులు మళ్ళీ తెలియజేస్తున్నా, ఇలాంటి పనులు చేయొద్దని. మీరు మాత్రం ప్రశాంతంగా పండుగలు చేసుకుంటున్నారు, మేము మాత్రం ఇటు కూర్చొని ప్రెస్ మీట్లు, పాపం మీరు కూడా మా కోసం మీరు కూడా ఇబ్బంది పడే పరిస్థితి మా అందరి గోష్ట తగులుతుంది, మళ్ళీ కూడా గవర్నమెంట్ అని చెప్పి తెలియజేస్తూ.